దీంట్లో నేను ఇంతకుముందు చెప్తున్న జీతభత్యాలు ఎవ్రీ మంత్ ఇవ్వాలని, ఎందుకంటే పాల బిల్లు. రెండవది రెన్యువల్ కూడా ఆటోమేటిక్గా జరగాలని. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లలో ఏమవుతుంది, గెస్ట్ లెక్చరర్స్ దాంట్లో అయితే 7 నెలలకు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి, మళ్ళీ రెన్యువల్ అనే సిస్టమ్ లేకుండా చేయాలి, రెన్యువల్ సిస్టమ్ లేకుండా చేయాలి. పర్మనెంట్ ఉద్యోగులు ఎట్లయితే ఫస్ట్ వీక్లో జీతాలు వస్తున్నాయో వీళ్ళకు కూడా ఆ జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
మా అందరి తరఫున ఒక్కసారి గట్టిగా చప్పట్లతోనే అన్నగారికి గట్టిగా చప్పట్లతోనే ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
ఇప్పుడు ఈ సంవత్సరం వేసే జీతాలు వచ్చే నెల వేసే వరకు 2 నెలలు కట్ అవుతున్నాయి. మేమేం చేసుడు మాకేమో తెలియదు.
రాష్ట్ర వ్యాప్తంగా.
ఏ నెల ఎత్తుర్రో మాకు అర్థమవుతలేదు. అన్న 2 నెలలు ఎత్తురు, 4 నెలలు ఆపుకుంటారు. వచ్చింది గింత అంటే మేమేం చేసుడు? పిల్లలకేం చెప్తాము, మేమేం చేసుకుంటాము, మా బతుకులు ఎట్లా బతకాలి, ఎట్లా తెల్లారాలి అవుతుంది చెప్పు.
నేను ESI hospital Nacharam ESI hospital నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు లత. జీతాలు లేక మేము అల్లాడుతున్నాం. 105 రూపాయలు వడ్డీతో తెచ్చి రూమ్ రెంట్ కట్టిన నాకు తినడానికి గతి లేకపోతే కూలికాడ పోయి అన్నం అడుక్కొని తింటున్నా. ఈ పరిస్థితి వచ్చింది నాకు. కానీ ఈ బాధ నాకు రాకుండా దయచేసి మాకు జీతాలు ఇప్పిస్తే సార్ మీకు చాలా చాలా ధన్యవాదాలు చేస్తాము. కానీ మాకు చాలా ఇబ్బంది. గ్యాస్ లేకుండా కట్టెల పొయ్యి మీద నేను పెట్టుకొని వండుకొని తింటున్నా. ఈ పాటికి ఏమైనా అంటే తీసేస్తాను అంటే కానీ భయపడను. ఏదో హాస్పిటల్ నాచారంలో భయపడను. నేను డ్యూటీ చేస్తున్నా కాబట్టి నేను బిచ్చం అడుగుతున్నా, నా జీతం నాకు ఇవ్వండి. ఈఎస్ఐ హాస్పిటల్లో అందరు భయపడతారు కానీ నేను మాత్రం భయపడను. జీతాలు ఫస్ట్ జీతాలు ఇచ్చిన తర్వాత నువ్వు పని చేపించుకో, ఎంత చేపించుకో, చేస్తాం, దానికి సిద్ధం. ఏంటంటే సార్ లేట్ అయితే ఒకటి డుమ్మ కట్ చేస్తారు, కొంచెం లేట్ అయితే డుమ్మ కట్ చేసేస్తారు. కానీ మాకు జీతాలు వచ్చినట్టుగా నమస్కారం.
ఓకే. కొత్తలాపూర్ గాజుల మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో 13 ఏళ్ళ బట్టి
హలో మిత్రులారా,
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో 13 ఏళ్ళ నుంచి డ్యూటీ చేస్తున్నాం సార్. 2012లో తీసుకున్నాం, 2012 రిక్రూట్ చేసుకున్నారు సార్.
మిత్రులారా, దయచేసి అందరూ కూడా ఈ వేదిక మీద దిగాల్సిందిగా కోరుతున్నాను.
ఈ మమ్మల్ని మార్పించేలాగా చేయండి సార్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సార్ మేము మమ్మల్ని
అన్న ఇది
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సార్ మేము మమ్మల్ని.
మా అవుట్ సోర్సింగ్ ల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క ఆట. ఈ ఆటలో మేము పశువులం అయిపోతున్నామన్నా. మీరు మా తరఫున ప్రభుత్వానికి గట్టిగా మా యొక్క ఆక్రందనను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్లీజ్ దయచేసి కొద్దిగా సార్ కొద్దిగా దూరం,
ప్లీజ్ దయచేసి మిత్రులందరూ స్టేజ్ దిగవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ మిత్రులందరూ స్టేజ్ దిగాలి.
ప్లీజ్ కొద్దిగా స్టేజ్ కి దూరంలో ఉండండి ప్లీజ్ అందరూ.
ప్లీజ్
ప్లీజ్ దయచేసి అన్న సభను
దయచేసి స్టేజ్ మీకు దిగాలి ప్లీజ్.
స్టేజ్ మీద నుంచి దిగాలి.
ఘనంగా సభను సక్సెస్ చేసుకుందాము ప్లీజ్ అందరూ.
ఇంకా మనకు మద్దతుగా తెలిపే నాయకులు వస్తున్నారు కాబట్టి దయచేసి స్టేజ్ మీకు దిగాలి ప్లీజ్.
ప్లీజ్ అన్న దిగాలి, అందరు దిగాలి, అందరు దిగాలి, అందరు దిగాలి అన్న.
దయచేసి స్టేజ్ మీకు దిగాలి. మన మద్దతు తెలిపే నాయకులు నిలబడ్డారు కింద, మన మీరు స్టేజ్ దిగాలి
మీకు ఛానల్ ఇస్తాం, మాకు ఛానల్
ప్లీజ్ అన్న దిగాలి, దిగాలి, స్టేజ్ దిగండి, ఖాళీ చేయండి,
దయచేసి ప్లీజ్. ప్లీజ్ దయచేసి దిగాలి,
సార్ సార్
దయచేసి స్టేజ్ దిగాలి.
స్టేజ్ దిగాలి అన్న. అన్న ప్లీజ్, మనం ఎంత ప్రశాంత స్వాగతం సుస్వాగతం ఎల్లవేళలా మన అందరికీ అవుట్ సోర్స్ ఉద్యోగుల స్వాగతం పలుకుతున్నాం అన్న. స్వాగతం, స్వాగతం.
రాజేష్.
ప్లీజ్ దయచేసి ఉద్యోగ మిత్రులందరూ కూడా అటు ముందుకు వెళ్ళాలి, దయచేసి ఇక్కడికి రావద్దు ప్లీజ్. దయచేసి నడవండి ప్లీజ్, స్టేజ్ దిగాలి. అన్న చిన్న ఒక సమస్య ఏంటంటే, గత 20 సంవత్సరాల నుంచి అవుట్ సోర్స్ ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగులకు గత 5-6 నెలల నుంచి ఉద్యోగ జీతాలు లేవు. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో ఇప్పటికీ వేల మందిని అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్ని తొలగించడం జరుగుతుంది. అకారణంగా వేరే నోటీసు లేకుండా వితౌట్ ఇంటిమేషన్ తోటి ఎంతో మందిని ఉద్యోగుల్ని డిపార్ట్మెంట్ నుంచి తొలగించి బజార్న పడేశారు, వీధిన నెట్టబడ్డాయి, వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డున పడ్డాయి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, కుటుంబాల భవిష్యత్తు అంతా ఆగమైనటువంటి స్థితిలో ఇప్పుడు అగమ్య గోచరంగా మాకు అండగా నిలవాలి. అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈ ప్రభుత్వం మీద మరీ తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. తొలగించిన ఉద్యోగుల్ని వెంటనే విధుల్లోకి చేర్చుకునేటువంటి విధంగా మాకు మద్దతు తెలపాల్సిందిగా అన్నగారికి కోరుకుంటూ వారి యొక్క అమూల్యమైనటువంటి మనకి ఇప్పుడు సందేశాన్ని వినిపిస్తారు. అందరూ జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుకుంటున్నాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కార్పొరేషన్ ను ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కార్డును. పోరాట స్ఫూర్తి అన్న మాకు.
రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఎప్పుడు ఉద్యోగం ఊడబీకుతుందో, ఎప్పుడు మన పనికి సమాన వేతనం నినాదం తప్ప ఆచరణ లేదు. మేమే ఇంత పెద్ద చదువు చదువుకొని ఏమన్నా మళ్ళీ పర్మనెంట్గా చేయకపోయినా లెక్చరర్స్, కాంట్రాక్ట్ లెక్చరర్స్ని ఎట్లయితే సమాన వేతనం ఇచ్చి ఉద్యోగ గ్యారంటీ ఇచ్చిందో అది రాకపోతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నాను మీరు. కానీ ఇవాళ 20 ఏళ్ళుగా, 25 ఏళ్ళుగా, 30 ఏళ్ళుగా పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక సందర్భంలో ఆనాడు ముఖ్యమంత్రి, మొన్నటిదాకున్న ముఖ్యమంత్రి కూడా ఏం కాంట్రాక్టు, ఏం అవుట్ సోర్సింగు ఇట్లనే ఉంటుందని కూడా మాట్లాడింది. అప్పుడు మేము కాంట్రాక్ట్ ఉద్యోగులకి సమాన వేతనం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించినప్పటికి కూడా, అవుట్సోర్స్ ఉద్యోగుల జీతాలు కొంచెం పెంచినప్పటికి కూడా ఏజెన్సీల యొక్క మధ్యవర్తిత్వాన్ని, వాళ్ళకి ఇచ్చే 4% కమిషన్ని, వాళ్ళకి ఇష్టం లేకపోతే అర్ధాంతరంగా తీసేసే హక్కుని మనం తీసేయలేకపోయినాం. ఇప్పటికది కొనసాగుతుంది.
ఈరోజు ఎక్కడి దాకా వచ్చిందంటే, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కనుక డిపార్ట్మెంట్లో పనిచేయకపోతే ఆ డిపార్ట్మెంటే పనిచేయని పరిస్థితికి వచ్చింది. వీళ్ళకి వేతనంతో కూడిన సెలవులు లేవు. వీళ్ళకి పర్మనెంట్ ఉద్యోగులకు ఉండేటువంటి హెల్త్ కార్డు లేదు. వీళ్ళకి కొత్త ఉద్యోగులు రిక్రూట్మెంట్ అయితే నువ్వు 25 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా పర్మనెంట్ ఉద్యోగులు వచ్చిండ్రు, మీరు వెళ్ళిపోవాల్సిందే అంటే 20 ఏళ్ళుగా డిపార్ట్మెంట్ని నమ్ముకొని దాన్నే సర్వస్వంగా భావించి త్యాగం చేసినటువంటి ఉద్యోగి ఇంటి బాట పడి తప్ప మరో మార్గం ఉండదు. ఇక్కడ ఎంత అన్యాయం అంటే, ఎప్పుడైనా ఒక మనిషి ఒక దానికి అలవాటైన తర్వాత మళ్ళా కొత్త పనికి పోవాలంటే చాలా కష్టమవుతుంది. యవ్వనమంతా ఇళ్ళనే గడిచిపోతుంది. యవ్వనమంతా ఇళ్ళనే గడిచిపోయిన తర్వాత 50 ఏళ్ళకు 60 ఏళ్ళకు ఏ కంపెనీకి పోతాము, ఎక్కడ ఉద్యోగం వెతుక్కుంటాము, ఎట్లా కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటి బాధ అది అనుభవించే వాళ్ళకే తెలుసు తప్ప మాట్లాడే వాళ్ళకే తెలియదు. అనేక సార్లు చెప్పినాం, పెద్ద ఉద్యోగికి బ్యాంక్ అప్పిస్తుంది, పర్మనెంట్ ఆ ఉద్యోగి బ్యాంక్ అప్పిస్తుంది, పర్మనెంట్ ఉద్యోగికి అప్పు పుడుతుంది. ఓ 2 నెలలు జీతం రాకపోయినా కూడా ఓర్చుకుంటారు. కానీ మా వాళ్ళ జీతాలు 15,000 రూపాయలు, 17,000 రూపాయలు, 20,000 రూపాయలు, పాల బిల్లు, పిల్లలకు ఫీజు, బస్సు కిరాయిలు, ఇంటి కిరాయిలు, కరెంటు బిల్లు ఇలా ఉద్ధరిస్తుందా? ఒకప్పుడు 2 నెలలకుండే కరెంటు బిల్లు నెలకే వస్తుంది. ఇప్పుడు ఒకవైపు ఏమో భారం పెరిగిపోయింది, మరోవైపు ఏమో కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే వాళ్ళు గ్రాంట్ ఇస్తే తప్ప ఓ 6 నెలలకో ఏడాదికో తీరినప్పుడు గ్రాంట్ ఇస్తే తప్ప జీతాలు రాని డిపార్ట్మెంట్ కూడా ఇలా ఉంటాయి. ఇవాళ వీళ్ళందరూ ఎస్ఎస్సి చదివిన వాళ్ళు కాదు, వీళ్ళు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కాదు, వీళ్ళు ప్రతి వ్యక్తి వాళ్ళు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు, పీజీలు చదివిన వాళ్ళు, ఎంఫిల్ చదివిన వాళ్ళు, పిహెచ్డి చదివిన వాళ్ళు.
ఏది చూసినా ఎక్స్పెరిమెంట్ చేయాలని మనసుకు అనిపిస్తుంది.
వాళ్ళకంటే కూడా ఎక్కువ చదివిన ఉద్యోగి వాళ్ళ కింద పనిచేస్తాడు. ఎంత దుర్మార్గం అంటే ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అంటే టైం లేదు. ఎందుకంటే పై ఆఫీసర్ మెప్పు పొందకపోతే, పై ఆఫీసర్ ప్రాపకం లేకపోతే ఎక్కడ కూడా పీకేస్తున్న భయం ఉంటుంది. ఒక్క యజమాని ఇక్కడ పనిచేసే ఆఫీసులో ఉండేటువంటి ఆఫీసర్లు కింద నుంచి మీ దాకా అవుట్ సోర్స్ ఉద్యోగాలు చిన్న చూపు ఉంటుంది. వాళ్ళు చేయాల్సిన పని కూడా వీళ్ళతో చేయిస్తూ ఉంటారు. ఒకవేళ నచ్చకపోతే అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ అంటాడు కూడా సతాయిస్తాడు. ఎన్నెన్ని రకాల విషయం ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి సరే, ఇవాళ మీ పర్మనెంట్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారో ఈ రాష్ట్రంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు. కాబట్టి మీరు ఉద్యోగుల గురించి ఏదైతే స్పందిస్తున్నారో, ఉద్యోగుల డిఏల గురించి, ఉద్యోగుల ఇతర సమస్య గురించి ఎట్లయితే మీరు కమిటీలు వేస్తా ఉన్నారో, సమాన నంబర్ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల యొక్క జీవితాల మీద, వాళ్ళ జీతాల మీద, వాళ్ళు అనుభవిస్తున్న వేదన మీద కూడా ఒక మంత్రివర్గ ఉపసంఘం వేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఏదో పొద్దుపోక ఏదో చేయాలి కాబట్టి మొక్కుబడిగా ఇక్కడ రాలే. ఇక్కడ వీళ్ళు వచ్చింది బాధ భరించలేక, కుటుంబాన్ని పోషించలేక, ఎప్పుడు ఏమైందో ఒక ఆందోళన గుండెల్లో ఉంది కాబట్టి ఇవాళ ఈ ధర్నాకు వచ్చినట్టుగా నేను ఫీల్ అవుతున్నా. కాబట్టి నేను ప్రభుత్వానికి వాళ్ళ డిమాండ్లు చూసిన నేను ఒక 2-4 పేజీలు ఉన్నాయి. వాళ్ళ ముఖ్యమైన డిమాండ్ ఈపీఎఫ్ కానీ పిఎఫ్ కానీ తప్పకుండా ఉండాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నెంబర్ 2, వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మకో నాన్నకో వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏమన్నా అయితే ఇవాళ రేపు అనుకోకుండా ఏమైనా రోగం వస్తాయి, క్యాన్సర్ పేషెంట్ అయితేనో, కిడ్నీ పేషెంట్ అయితేనో, హార్ట్ పేషెంట్ అయితేనో లక్షల రూపాయలు వీళ్ళకు హైంట్ అవుతూ ఉంటుంది. ఏ పూటకు ఆ పూట తప్ప. ఇంకా మీకు తెలుసో తెలియదో, ఈ మధ్యకాలం నేను హైదరాబాద్ ఇక్కడ ఎంపీ అంటే అర్థమవుతుంది. ఇవాళ మేస్త్రికి నెల రోజుకు 1500 రూపాయల కూలి ఉంటుంది, కన్నా పిహెచ్డి చదివిన వాళ్ళకు మాత్రం 15,000 రూపాయల నౌకరీ ఉంటుంది.
మేస్త్రి కింద పారకానికి ఉంటుంది 1200 రూపాయలు. కానీ వాళ్ళ చదువుకొని వాళ్ళని కించపరచలేను, వాళ్ళ శ్రమను నేను తక్కువ చేస్తలేను. కానీ ఇవాళ దానికంటే అధ్వానం అయిపోయింది. కొంతమంది పేరెంట్స్ అంటుంది ఈ మధ్యకాలంలో, వీడు చదివేయకపోతే నాతో పాటు పనికొచ్చు, చదివేయకపోతే వీడు నాతో కూలి మేస్త్రి అవుతుండే, మంచి జీతభత్యాలతో తొందరగా పెళ్లి చేసుకొని బాగుపడుతుండే. కానీ నా కొడుకుని ఇంత గొప్పగా చదివిస్తే అవుట్సోర్సింగ్ నౌకర్లో పనిచేస్తే ఎవరు పిల్లనిస్తలేరు, పెళ్ళి అయితే లేదన్నటువంటి బాధ వేధిస్తుంది. అందుకే ఈపీఎఫ్ పిఎఫ్తో పాటుగా ఆ కుటుంబంలో ఎవరికైనా వైద్యపరమైన అవసరం వచ్చినప్పుడు వాళ్ళు కుదరబెట్టుకుందామంటే ఇల్లు ఉండదు, అప్పు పుట్టదు వాళ్ళకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కాబట్టి తప్పకుండా వాళ్ళకు హెల్త్ కార్డు ఇష్యూ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎంప్లాయీస్కి హెల్త్ కార్డు ఉందో. మూడోది, వీళ్ళకి ఏజెన్సీ జిఎస్టీ, వాళ్ళే బిచ్చగాళ్ళు లేకుండా వాళ్ళకు జిఎస్టీ 18%. నేను తప్పకుండా దీని మీద ప్రస్తావించే ప్రయత్నం చేస్తా, ఏ పార్టీలో ఉన్నా ఏ అధికారంలో కాదు. ఇవాళ కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి, మొగమాట లేకుండా చెప్పాల్సి ఉంటాయి. మేము తప్పకుండా మా పార్టీ పరంగా, నేను కూడా వ్యక్తిగతంగా ఈ అవుట్ సోర్సింగ్, ఇది అవుట్ సోర్సింగ్ అంటే ఇప్పుడు ఈ సర్వీస్ సెక్టర్ కింద వస్తుంది. సర్వీస్ సెక్టార్ కింద పనిచేసే ఉద్యోగులకి వాళ్ళు మున్సిపల్ కార్మికులు కావచ్చు, వాళ్ళు ఇంకే రంగంలో పనిచేయవచ్చు, వాళ్ళ మీదకి సర్వీస్ ట్యాక్స్ వసూలు చేయడం మాత్రం అన్యాయమైంది. కలపడం పేరుకైనా ఇంత జీతం ఉంటుంది, పేరుకి నీ బేసిక్ ఎంత అంటే గింత, గ్రాస్ ఎంత అంటే గింత, చేతికి ఎంత అంటే గింత. ఎందుకు మాకు ఇచ్చే చక్కగా ఇస్తే మాకు 20,000 ఇస్తావా, 25,000 ఇస్తావా, 30,000 ఇస్తావా, గట్ల ఇచ్చే ప్రయత్నం చేయి తప్ప ఈ జిఎస్టీ ఉండొద్దని చెప్పి నేను కూడా తప్పకుండా తెలియజేస్తా. అందులో ప్రైవేట్లో ఉండడం వేరు, కానీ ఇక్కడ వేరు, ఇక్కడ వేరు. నాలుగోది ఇవాళ రిక్రూట్మెంట్ చేసుకో తప్పట్లేదు, కానీ అవుట్ సోర్సింగ్ ఏ ఉద్యోగులు అయితే వాళ్ళ ఏజ్ దాటిపోయిందో, నువ్వు చేసిన 2 ఏళ్ళకే 3 ఏళ్ళకే తీసేస్తే పెద్ద ఏదో పోతాం ఒకడికి. కానీ మా ఏజ్ బార్ అయిపోయిన తర్వాత 45 ఏళ్ళు దాటితే నువ్వు దేనికి అర్హత లేని తర్వాత నువ్వు తీసేస్తే దీనికి అలవాటు పడ్డ మేము, దీన్ని నమ్ముకొని బతికే మేము, నమ్ముకొని కుటుంబాన్ని పోషించని వాళ్ళకు మెరిట్ ప్రకారం తీసుకున్నామా లేదా, రోస్టర్ పాయింట్స్ పాటించినామా లేదా, రిజర్వేషన్ సిస్టమ్ ఉందా లేదా, ఏమైంది దాని గురించి లోతులోకి పోకుండా వాళ్ళకు ఉద్యోగ భద్రత మాత్రం కల్పించాలంటే డిమాండ్ 100% అవసరమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. నాలుగోది ఏజెన్సీ. మేము చాలాసార్లు చెప్పినాం, నేను ఆర్థిక మంత్రి అప్పుడు కూడా ఈ ప్రతిపాదన పెట్టినా, మధ్యలో వీళ్ళు ఎందుకు ఇది కథ తీసేయక అని చెప్పి జీతాలు పెంచుతున్నప్పుడు చెప్పినాం. కానీ ఎందుకో ఇక టైం అయిపోయింది, వెళ్ళొచ్చినా. కానీ 100% ఇది ఈ ఏజెన్సీల వ్యవస్థ పోవాలి. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ ఏజెన్సీ సిస్టమ్ లేకపోతే వాళ్ళు ఒకసారి గవర్నమెంట్ నుంచి నేరుగా డబ్బు అందుకుంటే వీళ్ళు ఉద్యోగులుగా ఉండే ఆస్కారం ఉంటుంది, కోర్టుకు పోయే ఆస్కారం ఉంటుందని చెప్పి వీళ్ళు మనకి చెప్తా ఉంటారు, మనకి సూత్రాలు చెప్తా ఉంటారు. నేను అంటున్నా, ఒకవేళ నీకు గంత భయం, నీడలు చూసి భయపడే ఆస్కారం ఉంటే, నీకు గంత నమ్మకం లేకపోతే ప్రభుత్వంలోనే ఒకటి క్రియేట్ చేసి, సొసైటీ క్రియేట్ చేసి దాని పరంగా వీళ్ళు అలవి కాని హామీల గురించి వాళ్ళు అడగట్లేదు. వాళ్ళు అడుగుతున్నది నిత్యం వాళ్ళు పడుతున్న బాధ, వ్యధ, ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతుంది. కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు ఇంతమందిని, ఇవాళ నిరుద్యోగ సమస్య ఎట్లయిపోయింది మనం చూస్తున్నాం. ఒక చిన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఉంటే 50 మంది వస్తారు, అన్న ఒక ఉత్తరమే ఒక ఉత్తరమే అని చెప్పి. ఏ యువశక్తి, ఏ క్వాలిఫైడ్ యువశక్తి, నాకు తెలిసి సకల సమస్యలకు పరిష్కారం ఇవ్వద్దని కూరగాయలు అమ్ముకునే తల్లి, పళ్ళు అమ్ముకునే తండ్రి, ఆటో నడుపుకున్నటువంటి మా అన్న ఇవాళ చదివించింది. గుడిసెలలో కూడా ఒకప్పుడు మగపిల్లలు చదువుకుని ఉండే, కానీ ఇలా ఆడపిల్లలు కూడా చదువుకుంటారు, వాళ్ళే మంచిగా చదువుకుంటారు. Which is the richest country on the globe అనగానే మానవ సంపద కలిగిన దేశం అని చెప్తున్నాం కదా. మరి భారతదేశం 140 కోట్ల జనాభా కలిగి ప్రపంచంలోనే అత్యధిక యువశక్తి కలిగిన భారతదేశం. ఈ యువశక్తిని నిర్వీర్యం చేస్తే, ఈ యువశక్తిని దేశ పురోగమనంలో వాడుకోకపోతే, ఈ యువశక్తి యొక్క మేధా సంపత్తిని ఇవాళ మనం వాడుకోకపోతే దేశం ఎట్లా ప్రపంచంలో గొప్ప దేశం అవుతుంది? అందుకే ఇవాళ 40 లక్షల మంది, 50 లక్షల మంది నిరుద్యోగ యువత ఉన్నారు. వాళ్ళు ఎక్కడో కాడ కేవలం ఇవాళ ఉద్యోగం అంటే ఉద్యోగాలు నువ్వు వేసే, మనం వేసే 30,000 ఉద్యోగాలు దేనికి మొదలవుతాయి? నేను ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు చూసిన మన మొత్తం ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో 2.5% కూడా లేదు.
97.5% ఉద్యోగాలు ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాయి తప్ప గవర్నమెంట్ సెక్టర్లో లేవు. ఈ దీంట్లో ఉన్న మనం ఈ దీంట్లో ఈ 2.5%లో మనం అవుట్ సోర్సింగ్ ఉన్నాం, మళ్ళీ పర్మనెంట్ కాకుండా. ఇవాళ అందుకే ప్రభుత్వాలు దృష్టి పెట్టవలసింది, కొడుకు నౌకరి చేయక ఊర్లో తిరుగుతూ ఉంటే తండ్రికి ఎంత వేదన ఉంటుందో మేము చూసిన వాళ్ళం. ఇవాళ ఆడపిల్లైనా మగపిల్లవాడైనా చదువుకొని గొప్ప చదువుకొని ఉద్యోగం లేకపోతే ఎంత బాధ చూసాం. కాబట్టి ఏదైనా గవర్నమెంట్ ప్రయారిటీ ఇవ్వాలి. నువ్వు వట్టిగా మాకు ఇది ఇస్తా పుక్కడకు అది ఇస్తా కాదు. ఏది గొప్ప ప్రభుత్వాలు మా మేధా సంపత్తికి మా శక్తికి అనుగుణంగా మాకు కనుక పని కల్పించగలిగితే నీ ఎవరి దగ్గర బిచ్చమెత్తుకోవాల్సిన కర్మ మాకు పట్టలేదనేదే ఇవాళ నిరుద్యోగ యువత యొక్క డిమాండ్. ఇవాళ మాకు పెన్షన్ నిరుద్యోగ భృతి అడగట్లే, మేము బిచ్చగాళమైన తర్వాత తెలుగుదేశంకి ఏమని అడగట్లే, మేము పేదలమైన తర్వాత మాకు పెన్షన్ ఏమని చెప్పి అడగట్లే. మాకు పని కల్పించండి. ప్రభుత్వ ఉద్యోగమే కాకపోవచ్చు కాక మాకు పని కల్పించండి. మా కాళ్ళ మీద లేబడి బతికేటువంటి శక్తిని సత్తాను ప్రభుత్వాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. అందువల్ల ఇవాళ వట్టిగానే బీసీ రుణాలు ఇస్తున్నా, ఆ లోన్ ఇస్తున్నా అని చెప్తున్నారు, కానీ ఏది చక్కగా లేదు. నేను ఒకటే ఇవాళ ప్రభుత్వానికి బాడీకి ఇవాళ కాళ్ళకు మన బాడీ బరువు కాదు, మన దగ్గర పనిచేసేటువంటి నీ సిస్టంలో నిత్యం 16 గంటలు పనిచేసే. ఒకప్పుడు ఉద్యోగి ఆఫీస్ ఉంటేనే నౌకరి, ఆఫీస్ ఉన్నంత ఏపే నీకు డ్యూటీ ఉన్నట్టుండే. సెల్ ఫోన్ చేతికి వచ్చిన తర్వాత పొద్దున 6 గంటలకు మొదలు పెడితే, లేచినప్పటి మొదలు పెడితే పడుకునేంత వరకు డ్యూటీలో ఉంటాం, గుర్తుపెట్టుకోండి. సెల్ ఫోన్ చేతున్నంత వరకు మనం నౌకరీ చేస్తూనే ఉంటాం. వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉంటారు, మనం మాట్లాడుతూ ఇంత పని చేస్తున్నా, ఇంత ఇన్వాల్వ్మెంట్ అవుతున్నా, మీకు ఇంత మంచి పేరు తెచ్చి పెడుతున్నా, ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల యొక్క డిమాండ్ని ఆలకించమని చెప్పి మాత్రం కోరుతున్నాను. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల గురించి దృష్టి పెట్టాలని, దీనికి కూడా ఒక మంత్రివర్గ సంఘం వేసి వాళ్ళ జీవితాలేంది, వాళ్ళ బాధలేంది, వాళ్ళ డిమాండ్లు ఏంది కూలంకషంగా చర్చించాలని, దాంట్లో ఏవి పరిష్కారం చేయడానికి ఆస్కారం ఉందో పరిష్కరించాలని చెప్పి కోరుతూ, లేకపోతే ఇప్పుడు ఏం చేయరు, కానీ శాపనార్థాలు పెట్టే శక్తి మాత్రం ఉంటుంది వీళ్ళకు. 2.5 లక్షల మంది ఉన్నారు, 2.5 లక్షల మంది ఉన్నారు. వాళ్ళకు ఒక 4-5 కుటుంబాలు ఉంటాయి, ఎవరైనా తక్కువ కాదు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్ప వాళ్ళనే. ఇప్పటిదాకా ఏం చెప్పింది, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్ గ్రాంట్లు ఇస్తారు.
దీంట్లో నేను ఇంతకుముందు చెప్తున్న జీతభత్యాలు ఎవ్రీ మంత్ ఇవ్వాలని, ఎందుకంటే పాల బిల్లు. రెండోది రెన్యువల్ కూడా ఆటోమేటిక్గా జరగాలని. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లలో ఏమవుతుంది, గెస్ట్ లెక్చరర్స్ దాంట్లో అయితే 7 నెలలకు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి, మళ్ళీ రెన్యువల్ అనే సిస్టమ్ లేకుండా చేయాలి, రెన్యువల్ సిస్టమ్ లేకుండా చేయాలి. పర్మనెంట్ ఉద్యోగులు ఎట్లయితే ఫస్ట్ వీక్లో జీతాలు వస్తున్నాయో వీళ్ళకు కూడా ఆ జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి నేను అడిగాను.
మా అందరి తరఫున ఒక్కసారి గట్టిగా చప్పట్లతోనే అన్నగారికి గట్టిగా చప్పట్లతోనే ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
ఇప్పుడు ఈ సంవత్సరం వేసే జీతాలు వచ్చే నెల వేసే వరకు 2 నెలలు కట్ అవుతున్నాయి. మేమేం చేసుడు, మాకేమో తెలియదు, ఏ నెల వేస్తుర్రో మాకు అర్థమవుతలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా.
అన్న 2 నెలలు ఎత్తుర్రు, 4 నెలలు ఆపుకుంటారు. వచ్చింది ఇంత అంటే మేమేం చేసుడు, పిల్లలకేం చెప్తాము, మేమేం చేసుకుంటాము, మా బతుకులు ఎట్లా బతకాలి, ఎట్లా వెళ్ళాలి అవుతుంది చెప్పు.
నేను ఈఎస్ఐ హాస్పిటల్ నాచారం ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు లత. జీతాలు లేక మేము అల్లాడుతున్నాం. 105 రూపాయలు వడ్డీతో తెచ్చి రూమ్ రెంట్ కట్టిన, నాకు తినడానికి గతి లేకపోతే గుడికాడ పోయి అన్నం అడుక్కొని తింటున్నా. ఈ పరిస్థితి వచ్చింది నాకు. కానీ ఈ బాధ నాకు రాకుండా దయచేసి మాకు జీతాలు ఇప్పిస్తే సార్ మీకు చాలా చాలా ధన్యవాదాలు చేస్తాము. కానీ మాకు చాలా ఇబ్బంది. గ్యాస్ లేకుండా కట్టెల పొయ్యి మీద నేను పెట్టుకొని వండుకొని తింటున్నా. ఈ పాటికి ఏమైనా అంటే తీసేస్తాని అంటే, కానీ భయపడను. ఏ హాస్పిటల్ నా చేరంలో భయపడను. నేను డ్యూటీ చేస్తున్నా కాబట్టి నేను బిచ్చం అడుగుతున్నా, నా జీతం నాకు ఇవ్వండి. ఈఎస్ఐ హాస్పిటల్లో అందరు భయపడతారు కానీ నేను మాత్రం భయపడను. జీతాలు ఫస్ట్ జీతాలు ఇచ్చిన తర్వాత నువ్వు పని తప్పించుకో, ఎంత తప్పించుకో, చేస్తాం, దానికి సిద్ధం. ఏంటంటే సార్, లేట్ అయితే ఒకటి డుమ్మ కట్ చేస్తారు, కొంచెం లేట్ అయితే డుమ్మ కట్ చేసేస్తారు. కానీ మాకు జీతాలు వచ్చినట్టుగా నమస్కారం.
ఓకే. కుత్బుల్లాపూర్ గాజుల రామారం.
మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో 13 ఏళ్ళ బట్టి
హలో మిత్రులారా,
ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో 13 ఏళ్ళ నుంచి డ్యూటీ చేస్తున్నాం సార్. 2012లో తీసుకుంటాం, 2012 రిక్రూట్ చేసుకున్నారు సార్.
మిత్రులారా, దయచేసి అందరూ కూడా ఈ వేదిక మీద దిగాల్సిందిగా కోరుతున్నాను.
ఈ మమ్మల్ని మార్పిచ్చేలాగా చేయండి సార్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సార్ మేము మమ్మల్ని
అన్న ఇది మా
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సార్ మేము మమ్మల్ని.
అవుట్ సోర్సింగ్ల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క ఆట. ఈ ఆటలో మేము పశువులం అయిపోతున్నామన్నా. మీరు మా తరపున ప్రభుత్వానికి గట్టిగా మా యొక్క ఆక్రందనను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్లీజ్ దయచేసి కొద్దిగా సార్ దూరం,
ప్లీజ్ దయచేసి మిత్రులందరూ స్టేజ్ దిగవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ మిత్రులందరూ స్టేజ్ దిగాలి.
ప్లీజ్ కొద్దిగా స్టేజ్ కి దూరంలో ఉండండి ప్లీజ్ అందరూ.
ప్లీజ్
ప్లీజ్ దయచేసి అమ్మ సభను
దయచేసి స్టేజ్ మీకు దిగాలి ప్లీజ్.
స్టేజ్ మీద నుంచి దిగాలి.
ఘనంగా సభను సక్సెస్ చేసుకుందాము ప్లీజ్ అందరూ.
ఇంకా మనకు మద్దతుగా తెలిపే నాయకులు వస్తున్నారు కాబట్టి దయచేసి స్టేజ్ మీకు దిగాలి ప్లీజ్.
ప్లీజ్ అన్నా దిగాలి, అందరు దిగాలి, ప్లీజ్ దిగాలి, అందరు దిగాలి అన్న.
దయచేసి స్టేజ్ మీకు దిగాలి. మన మద్దతు తెలిపే నాయకులు నిలబడ్డారు కింద, మన మీరు స్టేజ్ దిగాలి
మీకు ఛానల్ ఇస్తాం, మా ఛానల్
ప్లీజ్ అన్న దిగాలి, దిగాలి, స్టేజ్ దిగండి, ఖాళీ చేయండి,
దయచేసి ప్లీజ్. ప్లీజ్ దయచేసి దిగాలి,
సార్ సార్.
దయచేసి స్టేజ్ దిగాలి.
స్టేజ్ దిగాలి అన్న. అన్న ప్లీజ్, మనం ఎంత ప్రశాంత.